హాయ్ అండి, నమస్తే. నేను నిన్న ఆల్రెడీ టూత్ పౌడర్ గురించి చెప్పడం జరిగింది. మనకి మన నేచర్లో ఉన్నటువంటి వనమూలికలతో తయారు చేసినటువంటి టూత్ పౌడర్ని వాడమని నేను అందరికీ చెప్పాను. అయితే చేసేవాళ్ళు చెప్పరు, చెప్పేవాళ్ళు చేయరు అని మీరు అనుకోకుండా ఉండడానికి నేను వాటి తయారీ విధానం కూడా నేను మీకు అందించడం జరుగుతుంది. వాటిని ఎలా తయారు చేయాలో ఏంటో అనేది నేను మీకు అన్నిటికీ కూడా అంతా చూపిస్తాను. అలాగే ఎవరైతే తయారు చేయడానికి కుదరక వీలు కుదరట్లేదో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కడైతే తయారీ జరుగుతుందో అక్కడి నుంచి తీసుకుంటా ప్రయత్నించండి. లేదు మీకు ఒకవేళ కుదిరినప్పుడు చేసుకుంటాకు వీలుగా నేను ఇది అప్లోడ్ చేస్తున్నాను, వీడియో పెడుతున్నాను. దయచేసి అందరూ కూడా పాటించాలని కోరుకుంటున్నాను. అందుకే అసలు నేను ఇంత కష్టపడి వీడియో తీయడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈ టూత్ పౌడర్ తయారీలో భాగంగా ఫస్ట్ వన్ మనం వాడేది కౌ భస్మం. దేశీ ఆవు పేడ ఏదైతే ఉందో దానిని మనం కాల్చి భస్మం చేసి ఆ భస్మాన్ని వస్త్రగాలనం చేసి అప్పుడు చేయగా ఇదిగో ఇలా మెత్తగా మనకి పొడి వల్లే వస్తుంది. వస్త్రగాలనం అనేది కంపల్సరీ చేసుకోవాలి. ఎందుకు అంటే అప్పుడు ఎటువంటి కొంచెం పెద్ద పెద్దగా ఏదన్నా ఉన్నా కూడా అదంతా కూడా మనం ఏమవుతుందంటే ఇలా వస్త్రగాలనం చేయడం వల్ల మెత్తగా వస్తుంది. ఇది మన దేశీ ఆవు పేడ యొక్క భస్మం. ఆవు పేడని పిడక చేసి దాన్ని ఎండబెట్టి కాల్చి బూడిద చేస్తే ఈ భస్మం అనేది వస్తుంది. ఆ బూడిద మనం వస్త్రగాలనం చేసుకోవాలి. ఆ వస్త్రగాలనం చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ ఇది సైంధవ లవణం. ఇది మీకు అందరికీ తెలుసు, రాక్ సాల్ట్ అంటారు. హిమాలయ పర్వతాల్లో ఇప్పుడు దొరుకుతుంది. మనం నవేడేస్ ఇప్పుడు సముద్రపు ఉప్పు ఎవరో వాడట్లేదు. అలాగే నెక్స్ట్ అయోడిన్ సాల్ట్ కూడా వాడకూడదు. దయచేసి అందరూ ఇది కూడా పాటించాలి. సైంధవ లవణం వాడండి. దీనిని రాక్ సాల్ట్ అని కూడా అంటారు. అలాగే ఇది కూడా కొన్ని కొన్ని ప్లేసెస్లోనే అంటే ఆయుర్వేద షాపుల్లో తీసుకోండి మోస్ట్లీ. దీనిలో చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి. అలాగే ఇది గేరు పొడి. దీన్ని గేరు పొడి అంటారు కానీ చాలామంది దీని పేరేంటో తెలియదు. దీన్ని జాజి పొడి అంటారు. మనకి దినుసుల్లో వాడేదనమాట జాజి పొడి, జాజి పొడి ఇది. నెక్స్ట్ ఇది ఏంటిది అంటే వేపాకు పొడి. ఈ వేపాకు పొడి అందరికీ తెలుసు. ఇది మనం ఇంటికాడ కూడా మనం వేపాకుని ఎండబెట్టి చేసుకోవచ్చు. దీనివల్ల కూడా చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయి. నెక్స్ట్ ఇది లవంగం పొడి. లవంగం తెలియని వాళ్ళు ఎవరో ఉండరు. సో నేను ఇది వీడియో బాగా లెంత్ అవుద్ది అన్న ఒక కారణాన నేను ముందే వీటిని పొడి చేసుకుని పెట్టుకున్నాను. లేదు మీకు వీలు కలగకపోతే కనుక మీరు చేసుకోలేను అంటే ఆయుర్వేద షాపుల్లో మ్యాక్సిమం మనకి అన్నీ కూడా ఇవి పొడుల రూపంలో కూడా దొరుకుతాయి. నెక్స్ట్ ఇది ఏదైతే ఉందో ఇదేంటిది అంటే కనుక వాము పువ్వు, పుదీనా పువ్వు, పచ్చకర్పూరం ఈ మూడింటిని కూడా నేను ఇందులో పోసి ఆల్రెడీ లిక్విడ్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే కలపడానికి లేట్ అవుతుంది, వీడియో లెంత్ అనేది ఎక్కువ అవుతా మూలన వీడియో లెంత్ బాగా ఎక్కువ అవుతుంది అనుకుని నేను ముందే వీటిని అంటే మూడింటిని 10 grams 10 grams 10 grams తెచ్చుకున్నాను. నేను 5 గ్రామ్స్ 5 గ్రామ్స్ 5 గ్రామ్స్ యాడ్ చేశాను. వాము పువ్వు 5 గ్రాములు, పుదీనా పువ్వు 5 గ్రాములు, పచ్చకర్పూరం 5 గ్రాములు. ఈ మూడింటిని కలిపి ఇందులో వేసి ఇలా మనం షేక్ చేసి ఒకసారి కలిపేసి ఇలా పెట్టేస్తే చాలు. అది మనకేమవుతుంది అంటే ఇలా లిక్విడ్గా కన్వర్ట్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ ఇది నీలగిరి తైలం. ఇది నీలగిరి తైలం. ఇది కూడా మనకు ఆయుర్వేద షాప్లో అవైలబుల్గా ఉంటుంది. ఒకవేళ లేకపోయినా కూడా వాళ్ళు తెప్పించమంటే తెప్పిస్తారు. ఓకేనా. నెక్స్ట్ ఇప్పుడు దీన్ని మనం తయారీ అనేది ఎలాగో చూద్దాం. సో ఇది నేను కౌడంగ్ భస్మం అనమాట. నేను అంటే మీకు ఇప్పుడు వీడియోలో అంటే చిన్నగా తక్కువ క్వాంటిటీలో చూపిస్తున్నాను. నేను మామూలుగా విడిగా ఎక్కువ చేసుకుంటాను. ఈ కౌడంగ్ 100 to 150 grams ఉంటుందండి. సో దీన్ని ఇప్పుడు తీసుకుందాం, భస్మం తీసుకుందాము. దీనిలో నేను ఇప్పుడు సైంధవ లవణం యాడ్ చేస్తున్నాను. ఇది కూడా నేను సైంధవ లవణం మామూలు క్రిస్టల్స్ తెచ్చుకున్నాను. దీన్ని ఏం చేశానంటే దీన్ని నేను మ్యాష్ చేసి అంటే మ్యాష్ చేసి దాన్ని మనం వస్త్రగాలనం చేస్తే ఇలా మనకి లవణం అనేది వస్తుంది. దీన్ని ఒక 10 గ్రామ్స్ యాడ్ చేస్తున్నాను. అలాగే గేరు పొడి కూడా ఒక 10 గ్రామ్స్ యాడ్ చేస్తున్నానండి. గేరు పొడి కూడా 10 గ్రామ్స్ యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ వేపాకు పొడి, ఇది కూడా ఒక 10 గ్రామ్స్ వేస్తున్నాను అనుకోండి. నెక్స్ట్ లవంగం పొడి, ఇది ఒక 2 నుంచి 3 గ్రామ్స్ ఉంటుందండి. తర్వాత వీటన్నిటిని ఒకసారి కలుపుకుందాం. వీటన్నిటిని మనం కలుపుకునే విధానంలోనే ఉంటుందండి. అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. అలాగే ఇంకొకటి ఏంటి అంటే కనుక ఈ కౌడంగ్ భస్మంలో మనకి బేసిక్ ప్రాపర్టీస్ ఎక్కువ ఉంటాయండి. సో దీని యొక్క మూత్రాన్ని తీసుకున్నా అంటే ఆర్క్ అని అమ్ముతారు మనకి బయట. ఆ ఆర్క్ కానీ లేదు అంటే ఈ కౌడంగ్ యాష్ని కానీ మనం ఇలా తీసుకోవటం వల్ల మనకి ఏంటి అంటే కనుక మనం ఎర్లీ మార్నింగే దీంతో మనం బ్రష్ చేసుకోవటం వల్ల ఏంటి అంటే మనకి లోపలికి కడుపులోకి అంటే దీని యొక్క బేసిక్ ప్రాపర్టీస్ అనేవి వెళ్ళి లోపలికి మనకి ఆల్రెడీ చాలామందికి గ్యాస్ ఉంటుంది. గ్యాస్కి కారణం కడుపులో ఉన్న యాసిడ్స్ అనమాట. అంటే మనం తినే ఫుడ్లో ఉన్న పెస్టిసైడ్స్ వలన, లేదు అంటే ఇప్పుడు ఉన్న తిండ్ల వలన, మనం తీసుకునే ప్రతి ఫుడ్ వలన మనకి ఏంటి అంటే కనుక అవన్నీ కూడా పెస్టిసైడ్ ఫుడ్డే మనం తింటున్నాం. నవ్వే డేస్ అన్నీ కూడా మనకి పెస్టిసైడే దొరుకుతున్నాయి. ఎక్కడా కూడా మనకి పెస్టిసైడ్ లేకుండా ఏది దొరకట్లేదు. అది మీరు గమనించుకుని ఎక్కడైతే పెస్టిసైడ్ ఫ్రీగా మనకి కూరగాయలు కానీ సరుకులు కానీ దొరుకుతున్నాయో అక్కడ తీసుకోవాలి. మీరు వెతకడంలో ఉంటుంది అది.
సో పొద్దున్నే ఇవాళ అందరికీ కూడా యాసిడ్ అనేది కడుపులో ఉంటుంది. ఆ యాసిడ్ అనేది ఏదైతే ఉందో ఆ యాసిడ్ అనేది ఈ కౌడంగ్లో ఉన్న బేస్ ప్రాపర్టీస్ అనేవి న్యూట్రల్ చేస్తుంది. ఈ ఇందులో ఉన్న బేసిక్ గుణాలు ఏవైతే ఉన్నాయో, క్షార గుణాలు ఏవైతే ఉన్నాయో కడుపులో ఉన్న ఆమ్ల గుణాన్ని తీసుకుని మనకి న్యూట్రల్ చేస్తుంది. అలాగే నెక్స్ట్ ఇందులో యాడ్ చేసిన గేరు పొడి ఏదైతే ఉందో దాన్ని జాజికాయ పొడి అంటారు, దానికి కూడా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి. పళ్ళను చాలా ఆరోగ్యవంతంగా ఉండేలా చేస్తుంది. నెక్స్ట్ ఇందులో వాడిన వేపాకు పొడి, వేపాకు పొడి అందరికీ తెలుసు. వేపాకు చిగురు కాడి నుంచి దాని యొక్క పుల్ల వరకు కూడా ఆకు కానీ పుల్ల కానీ నెక్స్ట్ దాని యొక్క కాయలు కానీ అన్నిటిలో కూడా ఎంతో ముఖ్యమైన ఔషధ గుణాలు ఉన్నాయి. అవి నేను మీకేం చెప్పవసరం లేదు, తెలుసు. దాని యొక్క చిగురు కానించి కాయలు, ఆకులు, నెక్స్ట్ దాని యొక్క బెరడు కానీ, దాని యొక్క కొమ్మలు కానీ, దాని యొక్క పుల్లలు కానీ మొత్తం అన్నిటినీ కూడా నెంబర్ 1 మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి. దాన్ని మనం ఉట్టిగా మనం ఈ టూత్ పౌడర్ ఇవన్నీ ఏం కాదు, ఉట్టి వేప పుల్లని వాడటం వల్ల కూడా మన చిగుళ్ళు గట్టిగా ఉంటాయి, అలాగే పళ్ళు కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. నెక్స్ట్ దీన్ని నేను కలపడం పూర్తయిందండి. అట్లాగే ఇంకా లవంగం అనేది కూడా చెప్పాలి. లవంగం గురించి చెప్పడం కూడా ఏంటి అంటే, లవంగం అనేది ఇవాళ పంటి నొప్పికి చాలామంది యూజ్ చేస్తారు. పిప్పన్ను ఉందనుకోండి, దాని మీద పెట్టుకుని లేదా బొగ్గన పెట్టుకుని చప్పడేస్తే దాని ఊట మింగటం వల్ల కూడా పంటి నొప్పి నుంచి వాళ్ళకి ఉపశమనం అనేది లభిస్తుంది. అందుకు కూడా మనకి ఎప్పటి నుంచో మన పెద్దవాళ్ళ నుంచి కూడా మనకి ఈ విషయం తెలుసు, లవంగంలో ఎన్నో నెంబర్ ఆఫ్ మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి. అలాగే నెక్స్ట్ ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఈ నీలగిరి ఆయిల్ అనేది ఒక 2 ml add చేస్తాను. ఆయిల్స్ కాబట్టి అండి ఇవి లాస్ట్లో మనం ఎప్పుడైతే వాటిని ఇంకా మనం ఒక సీసాలోకి పెట్టుకుని మనం స్టోర్ చేసుకునే టైంలో మనం వీటిని కలుపుకోవాలి. ఎందుకు అంటే వాటి యొక్క పవర్ ఏదైతే ఉందో అది ఎవాపరేట్ అవ్వకుండా మనకి డబ్బాలో పోసుకునే ముందు జస్ట్ మనం అంటే స్టోర్ చేయడానికి ముందు మనం మాత్రమే కలుపుకోవాలి. ముందే కలుపుకుంటే ఏంటి అంటే దానిలో ఉన్న పవర్ అంతా పోతుందని లాస్ట్లో మనం వీటిని యాడ్ చేసుకోవడం జరుగుతుంది. ఇది నేను యాడ్ చేసింది ఇప్పుడు నీలగిరి తైలం అండి. ఆ నీలగిరి తైలానికి కూడా చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి. అది ఇంకొకటి ఏంటి అంటే జలుబు, దగ్గు, నెక్స్ట్ ఇంకా పంటి బాధలు ఏదన్నా ఉన్నా, చిగురు సమస్యలు ఏదన్నా ఉన్నా, నెక్స్ట్ కొంతమందికి వేడి పొక్కుల్లాగా వస్తూ ఉంటాయి, లేదంటే నోరు పొక్కిపోతుంది, వాటన్నిటికీ కూడా మనకి వాటన్నిటి నుంచి కూడా ఈ నీలగిరి తైలం మనకు ఉపశమనాన్ని ఇస్తుంది. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటి అంటే ఈ రకంగా తయారైన పళ్ళ పొడిని వాడటం వల్ల ఆటోమేటిక్గా నాలిక కూడా క్లీన్ అవుతుందండి. నాలిక క్లీన్ అవుతుంది. అలాగే స్టమక్ కూడా ఎర్లీ మార్నింగ్ మనకి దీంతో బ్రష్ చేసుకోవటం వల్ల మనకి స్టమక్ కూడా క్లీన్ అవుతుంది. చాలా బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం మీరందరూ అది. నెక్స్ట్ లాస్ట్లో ఫైనల్గా యాడ్ చేస్తున్నాను నేను పచ్చకర్పూరం, నెక్స్ట్ వాము పువ్వు, పుదీనా పువ్వు, ఈ మూడింటి నుంచి తయారు చేసుకున్న సొల్యూషన్ ఏదైతే ఉందో దానిని ఒక 2 ml add చేస్తున్నానండి ఫైనల్గా. నెక్స్ట్ ఇప్పుడు ఇక నేను దీన్ని కంటైనర్లోకి తీసేసుకుంటాను కాబట్టి లాస్ట్లో ఇక ఈ రెండు యాడ్ చేసి కలుపుతున్నాను. ఇంకా దీంతో మన పళ్ళ పొడి తయారీ అనేది కంప్లీట్ అయింది. చూడండి ఎంత సులువుగా మనం పళ్ళ పొడిని తయారు చేసుకున్నాము. ఇంత సులువుగా తయారు చేసుకునే పళ్ళ పొడిని మనం వదిలేసి మనం ఎంతో హానికరం చేసేటటువంటి కెమికల్స్తో తయారు చేసిన పేస్ట్ని మనం ఈరోజు వాడుతున్నాము. సో మీరే చూడండి, మరి ఆలోచించుకోండి. మనం ఏం వాడుతున్నామో ఏంటో అనేది కూడా మనం ఎంత చదువుకున్న వాళ్ళం. అలాగే పేస్ట్ మీద మనకి ఏమేం వాడుతున్నారో, అందులో ఏమేం కలుపుతున్నారో అనేది అన్నీ ఉండకపోయినా కొన్నైనా ఉంటాయి. మనం అందరం చాలా చదువుకున్న వాళ్ళం. సో మనం ఏం వాడుతున్నామో ఏంటి అనేది ఒకసారి మనం తెలుసుకుని వాడాలి. అలాగే ఇంకొకటి ఏంటి అంటే కనుక మనకి ఇండియాలో చాలా నెంబర్ ఆఫ్ మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయి. అందుకు మనం ఇండియా అటువంటి దేశంలో మనం ఉంటున్నందుకు చాలా గర్వపడాలి. ఎందుకు అంటే మనకు అన్ని మెడిసినల్ ప్లాంట్స్ అవైలబిలిటీ ఉన్నాయి, కానీ కొన్ని కొన్ని కంట్రీస్లో అలా అవైలబిలిటీ ఉండదు. సో మనకి అవైలబిలిటీ ఉన్నా కూడా మనం యూజ్ చేసుకోలేకపోతున్నాము అంటే మనం ఎటువంటి పరిస్థితిలో ఉన్నామో ఒకసారి ఆలోచించుకోండి దయచేసి. అందుకే మనకి అవైలబుల్గా ఉన్న వనమూలికలు అంటే మెడిసినల్ ప్లాంట్స్ నుంచి వచ్చిన వనమూలికలు, నెక్స్ట్ ఇంకా ఇంకా హెర్బ్స్, ఆకులు, ఇవన్నీ కూడా మొత్తం అంటే ప్లాంట్స్ నుంచి వచ్చింది ఏదైనా సరే మీరు అది ఆకులు అవనివ్వండి, పువ్వులు అవనివ్వండి, లేదు అంటే గింజలు అవనివ్వండి, వాటి నుంచి వచ్చింది ఏది కూడా మీరు వదలకుండా వాటిని యూజ్ చేసుకోగలిగితే మనం నేచర్కి హెల్ప్ చేసినట్టేనండి, అలాగే సేవ కూడా చేసినట్టే. నెక్స్ట్ ఈ విధంగా నేచర్ని కాపాడుతూ మనల్ని మనం కాపాడుకుంటూ భూమాతను కూడా కాపాడినట్లు అవుతుంది. నమస్కారం అండి.